Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
palnadu జిల్లా pedakurapadu నియోజకవర్గం అచ్చంపేటలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన ర్యాలీలో భారీగా పాల్గొన్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు.
తొక్కారా?
ఓకేనా?
రైట్ రైట్, రమ్మని వచ్చామా.
ఓకే, వచ్చాను సార్.
గణేష్ వీడియోలు తీసుకుంటున్నాం. గణేష్
అడిగి
స్వామి స్వామి వెనక్కి జరుగు, స్వామి వెనక్కి జరగండి, వెనక్కి వెనక్కి జరగండి.
ఆరు అబద్ధాల అధికారం అరాచకానికి కాదు, ఎర్ర బుక్కు దుర్మార్గం ఇకపై సాగదు. సొంత సంతకం లేని పాలన అతుకుల బొంతేగా, కుడి ఎడమల దోపిడీది రాచా బాటేగా. అప్పుల కుప్పుల దందా వీరుల వాటల మాయాట, మూడు ముక్కలాటే ఈ మహముదురు పాలకుల ఆట. కదలండి జగనన్న సైన్యం. రైతుల బతుకులు తిరగబడిన నాగళ్ళు, ఉక్కు కార్మికులు ప్రచండ సింహాలు, యువత నేత్రాలు విస్ఫులింగాలు, తప్పుడు కేసుల కొలిమి నిప్పులో రాటుదేలిన సైన్యం, గర్జించే నరసింహాలై కదం తొక్కుతోంది. నిజం తెలిసి భుజం కలిపి పదం పాడమంటోంది. జననార్దనుడు జగనన్న వెంట జనమే జయమంటోంది. దోపిడి రాజ్యాన్ని ధ్వంసిద్దామని, దగాకోరులను తరిమి కొడదామని, ఎర్ర బుక్కు తగులబెట్టి ప్రజాపాలన తెద్దామని. కదలండి జగనన్న సైన్యం. ఆరు అబద్ధాల అధికారం అరాచకానికి కాదు, ఎర్ర బుక్కు దుర్మార్గం ఇకపై సాగదు. సొంత సంతకం లేని పాలన అతుకుల బొంతేగా, కుడి ఎడమల దోపిడీది రాచా బాటేగా. అప్పుల కుప్పుల దందా, వీరుల వాటల మాయాట, మూడు ముక్కలాటే ఈ మహముదురు పాలకుల ఆట. కదలండి జగనన్న సైన్యం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.